ఏదైనా ఒక స్తోత్రం చేసినప్పుడు ఆ స్తోత్రానికి ఏదో ఒక పేరు ఉంటుంది. కానీ దీని చిత్రం ఎంత గొప్పదంటే చెప్పినవి 30 శ్లోకాలు. 12 శ్లోకాలు శంకరులు చెప్తే దానికి ద్వాదశ మంజరీక స్తోత్రం, 14 శ్లోకాలు శిష్యులు చెప్తే దానికి చతుర్దశ మంజరీక స్తోత్రం. మళ్ళీ ఈ 30 శ్లోకాలకి కలిపి మోహముద్గరం అని పేరు. ఎంత చిత్రమైన పేరో చూడండి. దాని పేరు మోహముద్గరము అన్నారు. పెద్దలు ఎవరైనా మాట్లాడేటప్పుడు దాన్ని భజగోవిందం భజగోవిందం అనరు, మోహముద్గరము అంటుంటారు. మోహముద్గరము అంటే, ముద్గరము అంటే గుర్రాన్ని కొట్టేటటువంటి కొరడాని ముద్గరం అంటారు. గుర్రం కళ్ళు మూసుకుని కంటికి అడ్డంగా ప్రతిబంధకంగా ఏదో డప్పల్లాంటి పదార్థాల్ని పెట్టుకుని చీకటిలో ప్రయాణం చేస్తూ ఉంటుంది. మనం కూడా అజ్ఞానజనితమైనటువంటి మోహం చేత కేవలము దేహమే నేననేటటువంటి భ్రాంతితో జీవితాన్ని గడిపేస్తుంటాం. అట్లాంటి మోహానికిట అది ముద్గరంట ఆ శ్లోకాలు. ఆ శ్లోకపు కొరడా దెబ్బ తగిలిందా ఎంతటి వాడికైనా సరే మోహం విరిగిపోవలసిందే అన్నారు, బద్దలైపోవలసిందే, విచ్చిపోవలసిందే. అందుకని ఆ 30 శ్లోకాలకి కలిపి మళ్ళీ మోహముద్గరము అని పేరుంచారు. ఇంత పరమ పవిత్రమైనటువంటి శ్లోకములు కలిగినటువంటి మోహముద్గరంలో చిత్రం ఏమిటంటే, ఎన్నడూ అసహ్యించుకోవడం కాని కోపగించుకోవడం కాని తెలియనటువంటి శంకరులు ఒక బ్రాహ్మణుణ్ణి డుక్రుంకరణి సూత్రములు చెప్తూ ఉంటే అంత యావగింపుగా చూసి చెప్పవలసినటువంటి అవసరం ఏమిటి అంటే, మోహముద్గరం చెప్పినప్పుడు శంకరాచార్యుల వారు జగదాచార్య స్థితిలో కూర్చుని ఉన్నారు. ఆ చూసిన బ్రాహ్మణుడు కేవలం ఒక బ్రాహ్మణుణ్ణి కాదు, సమస్త జగత్తుని ఆ బ్రాహ్మణుల్లో చూశారు. ఆయన చేస్తున్న డుక్రుంకరణి సూత్రాల్ని విమర్శించలేదు శంకరాచార్యుల వారు. డుక్రుంకరణి సూత్రములను అడ్డుపెట్టి యావత్ జగత్తుకి ఒక బోధ చేస్తున్నారు. ఎంత చిత్రమైన బోధ చేశారంటే, అందులో శంకరుల యొక్క స్థితి గుకారశ్చంధకారస్తు రుకారస్త నిరోధకృత్ అంధకార వినాశిత్వాత్ గురురిత్యభిధీయతే. గుకారం అంటే అంధకారం, రుకారం అంటే ఆ చీకటిని తీసేయడం. చీకటిలో ఉన్నంతసేపు తాడు తాడుగా తెలియదు, పాము పాముగా తెలియదు. పాములో తాడు కనబడుతుంది, తాడులో పాము కనపడుతుంది, భయానికి హేతు అవుతుంది. కానీ ఆ చీకటిని తొలగించగలిగినటువంటి స్థితి కలిగిన వాడు కేవలం గురువు ఒక్కడే. ఎందుచేత అంటే అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవే నమః అంది గురుగీత. ఆయన కదిలి వచ్చేటటువంటి అగ్ని కొండలాంటి వాడు. ఆయన జ్ఞానాగ్ని చేత దగ్ధం చేస్తాడు మనలో ఉండేటటువంటి ఆ అజ్ఞానాన్ని. అందుకే ఒకసారి గురువు యొక్క దర్శనం అయిందా, ఒక్కసారి గురువు మాట చెవిలో పడిందా, అప్పటి వరకు ఉన్న అజ్ఞానము విచ్చిపోతుంది. అందుకే ఆధ్యాత్మికతకి సంబంధించినంత వరకు ఎన్ని పుస్తకాలు చదవండి, దాని వలన వచ్చేటటువంటి విద్య విద్య కాదు. మరి ఏది విద్య? విద్ అంటే తెలుసుకోవడం. ఎవరో ఒకరు గురువు ఉండి తీరాలి. ఆ గురువు లేని విద్య గుడ్డి విద్య. రమణులు అంటూ ఉండేవారు, గురువు అంటేనే గురిని చూపించగలిగిన వాడు. ఆ గురి తెలియనంత కాలం మీరు ఎన్ని బాణములు ప్రయోగించండి, ఎన్ని గుళ్ళు కాల్చండి, మీకు కావలసినటువంటి లక్ష్యం మీద పడదు. ఒక్కసారి గురువుని నేర్పుతాడు గురువు. ఆ గురి తెలిసిందా ఇంకా ఆ లక్ష్య సాధనలో ఏ విధమైనటువంటి ప్రమత్తతకి కాని, భయానికి కాని, అజ్ఞానానికి కాని, ఆందోళనకి కాని, ఆవేశానికి కాని అవకాశం ఉండదు. అంత స్పష్టంగా అర్థమవుతుంది. అందుచేత అటువంటి జగద్గురువుల స్థాయిలో ఉన్నటువంటి శంకర భగవత్పాదులు సర్వకాలముల యందు అంతటా బ్రహ్మమును చూడగలిగినటువంటి వారు. వారు పరమహంస. పరమహంస అన్న మాట ఎందుకు వాడతారు? హంసకి ఒక్కదానికే ఒక శక్తి ఉంది. నీటిని పాలని కలిపి తెచ్చి ఒక చోట పెడితే పాలని తాను తాగి నీటిని విడిచిపెడుతుంది హంస. మిగిలిన ఏ ప్రాణికైనా సరే మీరు పాలని నీటిని కలిపి తెచ్చి అక్కడ పెడితే ఇంకది పాలే, అందులోంచి నీటిని విడదీసి తాగలేదు. అలా హంస పాలని నీటిని విడతీసి సారభూయిష్టమైనటువంటి పాలని తాను త్రాగి సారరహితమైనటువంటి నీటిని విడిచిపెట్టగలిగినటువంటి శక్తి కలిగిన హంసల బ్రహ్మమునందే ఉన్నటువంటి జగత్తునందు తాదాత్మ్యత చెంది మిగిలిన వారందరూ నశించిపోతుంటే జగత్తుకి అధిష్టానమై ఈ జగత్ అంత ఏ బ్రహ్మములో ఉందో ఆ బ్రహ్మమును తాను తెలుసుకుని జగత్తుని విడిచిపెట్టగలిగినటువంటి వాడు పరమహంస అయి ఉంటాడు. అందుకని పరమహంస పరివ్రాజకాచార్య అంటారు. అటువంటి పరమహంస స్థితిలో ఉన్నటువంటి వారు శంకర భగవత్పాదులు. ఇక్కడ ఉన్న బ్రాహ్మణుడో ఒంటి మీద యజ్ఞోపవీతం ఉంది, త్రికాల సంధ్యావందనం చెయ్యవలసిన వాడు, బ్రహ్మమును గుర్తెరగవలసిన వాడు, వ్యాకరణ సూత్రములను వల్లెవేస్తున్నవాడు, ఒంటికి వృద్ధాప్యం వచ్చినవాడు, రేపో మాపో మృత్యువు చేత గ్రసింపబడడానికి సిద్ధంగా ఉన్నవాడు. అటువంటి వాడు ఇంకా డుక్రుంకరణి సూత్రములను చెప్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, శంకరాచార్యుల వారు అసహ్యించుకున్నది బ్రాహ్మణుణ్ణి అసహ్యించుకున్నారా? ఎంత వయస్సు వస్తున్నా సరే జగత్తుతో తాదాత్మ్యత చెంది ఇంకా రూపాయి సంపాదిద్దాం, ఇంకా రూపాయి సంపాదిద్దాం, ఇంకా కొడుకులకిద్దాం, ఇంకా మనవలకిద్దాం అనేటటువంటి భ్రాంతిలో జీవితాన్ని గడిపేటటువంటి ఈ జగత్తులో ఉన్న సమస్త మానవాళికి సందేశం.
సందేశాన్ని ఇస్తున్నారా? సమస్త మానవాళికి సందేశాన్ని ఇస్తున్నారు. వారు నహి నహి రక్షతి డుక్రుంకరణే అన్నది వ్యాకరణ సూత్రాన్ని ఉద్దేశించడం లేదు. నువ్వు ఎన్ని చదువులు చదువు, ఆ చదువులన్నీ దేనికి పనికొస్తాయి? కడుపుని పోషించుకోవడానికి పనికొస్తాయి అంతే. ఆ చదువు చదువు కాదు. అందుకే ప్రహ్లాదుడు అంటాడు, చదివించిరి ననుగురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులునే చదివినవి కలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అన్నాడు. వజ్జలు నేర్పని ఈమది మజ్జాతుడవైద నీకు మరి ఎవ్వరిచే నుజ్జానమయ్య బాలక తజ్జనులం పేరు కొనుము తగ నామ్రోలన్నన్నాడు హిరణ్యకశిపుడు. అంటే ప్రహ్లాదుడు అంటాడు, నాన్నగారు గురువులు నన్ను చదివించిన విద్యలు చాలా ఉన్నాయి. అర్థశాస్త్రం చదివించారు, ధర్మశాస్త్రం చదివించారు, రాజకీయ శాస్త్రం చదివించారు, కామశాస్త్రం చదివించారు, ఈ శాస్త్రములన్నీ చదివించారు. కానీ నేను చదివిన చదువు ఒకటి ఉంది నాన్నగారు అన్నాడు. ఏమిటా చదువు? చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అన్నాడు. చదువులన్నింటికీ మర్మం ఏదుందో, ఏది సారమున్నదో, ఈ చదువులన్నీ దేన్ని చెప్పలేవో, ఏ చదువు మాత్రమే చెప్పగలదో, ఏ తల్లి చనుబాలు ఎన్నడెరుగని ప్రౌఢ తల్లి యశోద చనుల పాలు త్రాగనరిగే. ఎట్టి చదువులనైన ఇట్టిట్టి దరవాని అర్థం అవయవముల యందు అందముందే అంటారు పోతన గారు. ఏ చదువులు చదివితే, ఎన్ని పుస్తకాలు చదివితే పరమేశ్వరుని యొక్క స్వరూపం ఇలా ఉంటుందని చెప్పగలిగిన మొనగాడు ప్రపంచంలో ఉన్నాడు. ఎంతటి మహర్షులు కూడా వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరా నామాని కృత్వాభివదన్యదాస్తే అని పక్కకి తప్పుకున్నారు. బ్రహ్మాండములలో నిండి నిబిడీకృతమైపోయినటువంటి పరమాత్మ తన సౌజన్యము చేత ఈ కంటితో చూడడానికి వీలుగా కనపడుతున్నాడు తప్ప ఇది పరమేశ్వరుని యొక్క స్వరూపమని చెప్పగలిగిన వాడు ఎవరని అడిగారు.